గ్రూపులు ఉన్నాయంటారు, ఇంతకుముందు దేవినేని ఉమా గారు అంటారు, ఇప్పుడు ఈ కొత్త వసంత కృష్ణ ప్రసాద్ గారు ఇటు వచ్చారు. ఈ గ్రూపుల్లో ఏమైనా మీరు నలిగిపోయారా పార్టీ కార్యకర్తలు?
పార్టీ ఎవరికి ఇచ్చినా చేయాల్సిందే,
అలా చేసుకుంటానే వచ్చారా?
అంతే. ఇప్పుడు వరకు అంతే జరిగింది. మాకు నలుగురు మారారండి ఇప్పటికి.
దాన్ని ఇన్వాల్వ్ అయ్యారా మీరు, లేదంటే ఉట్టిగానే పెట్టారా?
అసలు ఏ ఇంట్లో ఉంటే కూడా కేసు పెట్టాడు.
ఇంట్లో ఉంటే కూడా
ఇంట్లో ఉంటే బయటికి తీసుకొచ్చి మీ మీద కేసు బుక్ చేస్తున్నాం పదకొండు స్టేషన్కి అని చెప్పాం.
కదా.
రేపు ఏదో ఒకటి ధర్నా చేయాలి.
మీ ఉద్దేశం ఏంటంటే మార్కెట్ యార్డ్కి సంబంధించి ఉన్న సమస్యలు ఏంటి?
రైతులు ఇబ్బంది అయితే ఏం పడతలేదు, కానీ మార్కెట్ యార్డ్లో కొంచెం మెరకదోలు చేయండి. ఇరవై ఎకరాలు అది. ఆ ఇరవై ఎకరాలు మెరకదోలు వేయాలంటే ఎంత అవుతుంది? మెరకదోలు
నేను Jagan Mohan Reddy గారు కూడా మాట్లాడతా, వెళ్ళి పబ్లిక్లో అడగండి చెప్తారు, ఎవరు హ్యాపీగా లేరు, ఎవరికి ఏమీ రావట్లేదు అంటారు.
ఓ చెల్లి అడగమనండి. ఇప్పుడు మా ఊరే ఉంది గొల్లపూడి, మాస్ ఏరియా ఎక్కడికైనా ఇప్పుడు మీతో పాటు వద్దాం, బాగుందా లేదా మీరే అడగండి.
అమరావతికి సంబంధించి ఇవాళ మరికొంత భూమిని సమీకరించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దాన్నే
ఇక్కడ మాకు స్పోర్ట్స్ సిటీ ఒకటి వస్తుందండి మూలపాడు, అది కనుక వస్తే బాగుంటుంది అని అక్కడ కూడా అక్వైర్ చేయాలంటున్నారు. అది కూడా చేస్తే
అంటే మూడు రాజధానులకు సంబంధించి ఆయన అటు వెళ్ళారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంత అప్పు చేసి అవసరం అని చెప్పి చెప్తా ఉంటారు, దాని గురించి అంటారు.
మనం కొత్తగా నిర్మించుకునేటప్పుడు ఎట్లా ఇప్పుడు మరి డబ్బులు లేకుండా ఎట్లా చేయాలి, అప్పు చేయాలి.
Chandrababu Naidu గారి ఆలోచన తీరు విషయం మీద మీ ఒపీనియన్?
మంచిదండి, చాలా మంచిగా ఉంటుంది. ఆయన్ని మనం పొగిడే అంతటి వాళ్ళం కాదు.
మహానాడుకి అటెండ్ కాబోతున్నారు కదా, ఈసారి మహానాడు కడపలో రాయలసీమ ప్రాంతంలో జరగబోతుంది. మనకి
అయిపోయిందండి, మినీ మహానాడు అయిపోయింది, మా జిల్లా మహానాడు కూడా నిన్న అయిపోయింది, బాగా జరిగింది.
ఉంటాయి.
తీర్మానాలు చేసామండి, ఎమ్మెల్యే గారు మొన్న పెట్టారు.
Welcome to E T digital media group. నేడు నవ్యాంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించి మైలవరం నియోజకవర్గంలో ఉన్న మైలవరం నియోజకవర్గానికి సంబంధించి గొల్లపూడి మార్కెట్ యార్డ్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఒక కార్యకర్త స్థాయి నుంచి ఎన్నో కష్టాలు వచ్చి పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తికి ఇవాళ ఏఎంసీ చైర్మన్ పదవి దక్కడం ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ హర్షిస్తూ ఉన్నారు. ఆయనకి సంబంధించి ఏఎంసీ చైర్మన్గా ఆయన ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, రైతులకు సంబంధించి ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద ఆయన ఒపీనియన్ ఇవాళ తీసుకోవడానికి ఇవాళ మనతో పాటు ఆయన ఉన్నారు. ఆయన ఎవరో కాదు, Narra Vasu గారు. నమస్కారం Narra Vasu గారు.
నమస్తే నమస్తే అండి, బాగున్నాను,
సార్, ఎట్లా ఉన్నారు? ఈ పదవి మీకు ప్రకటించిన తర్వాత, అది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకేమనిపించింది?
చాలా ఆనందంగా ఉందండి. కష్టపడినందుకు నాకు మంచి పదవి ఇచ్చారు.
అడిగారా పదవి?
నేను అడగలేదండి, నేను పదవి అడగలేదు, నాకు కావాలండి నేను కూడా అడగలే.
ఎమ్మెల్యే గారు గుర్తించి నన్ను, ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వాళ్ళే ఇచ్చారు.
మీరు గత ఎన్నికల్లో సుమారు టీడీపీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు కదా?
పది సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాల నుంచి, అంటే గత ఐదు సంవత్సరాలు, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు,
అవును, కరెక్ట్గా తొమ్మిది సంవత్సరాలు చేశాను. ఇది పదో సంవత్సరం.
ఇది పదో సంవత్సరం. ఇప్పుడు కూడా మీరే అధ్యక్షుడు, ఇప్పుడు మార్చారు.
ఇప్పుడు లేదండి, ఇప్పుడు మార్చాము ఇప్పుడే.
అంటే మీకు ఏమనిపించింది? అంటే గ్రూపులు ఉన్నాయంటారు, ఇంతకుముందు దేవినేని ఉమా గారు అంటారు, ఇప్పుడు ఈ కొత్త వసంత కృష్ణ ప్రసాద్ గారు ఇటు వచ్చారు. ఈ గ్రూపులు ఏమైనా మీరు నలిగిపోయారా? పార్టీ కార్యకర్తలు ఏమైనా?
లేదండి, మా ఊర్లో గ్రూప్ లేదండి అసలు, పార్టీ గ్రూప్ అంతే. మా ఊర్లో ఏ గ్రూపు లేదు, పార్టీ అంతే.
పార్టీ అంతే, గ్రూప్ అనేది ఏమి లేదు.
పార్టీ ఎవరికి ఇచ్చినా చేయాల్సిందే
అలా చేసుకుంటానే వచ్చారా?
అంతే. ఇప్పుడు వరకు అంతే జరిగింది. మాకు నలుగురు మారారండి ఇప్పటికి.
ఎవరెవరు?
దేవినేని నెహ్రూ గారు, గద్దె రామ్మోహన్ గారు, యలమంచిలి నాగేశ్వరరావు గారు, మళ్ళీ దేవినేని ఉమా గారు, ఇప్పుడు మళ్ళీ వసంత కృష్ణప్రసాద్ గారు.
అంటే గతంలో కంకిపాడు నియోజకవర్గాలు ఉండేది కాబట్టి, ఇది పెద్ద నియోజకవర్గం కాబట్టి వాళ్ళు కూడా ఇటువైపు ఏదన్నా ఒకే మాట మీద ఉండేవాళ్ళు.
అవును అవును అవును.
అంటే మీకు ఈ పదవి కొంతమందికి కూడా అవాక్కు చెందారు ఈ పదవి మీకు వచ్చినందుకు.
నేనైతే పదవి అడగలేదు. ఊళ్ళో గుర్తించి ఎమ్మెల్యే పిలిచి చెప్పాడు, నీకు ఇస్తున్నాము ఏఎంసీ చైర్మన్.
ఎమ్మెల్యే గారు ఎట్లా ఉంటారు?
బాగా కష్టపడతాడు.
బాగా కష్టపడతారా? ఆయన గెలవక ముందు వేరే పార్టీలో ఉన్నారు, విమర్శలు చేశారు, తర్వాత ఈ పార్టీలోకి వచ్చారు.
అవును,
ఎట్లా ఉంటుంది ఆయనతో?
బాగానే ఉందండి. మా ఊర్లో అయితే ఇంతకుముందు మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టింది లేదు ఆయన. ఇక్కడ తలశ్రీ రఘురావు అని అతను ఉన్నాడు, అతను ఇబ్బంది పెట్టాడు. ఈయన ఎప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు.
ఆ పార్టీలో ఉన్న ఈయన ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదా?
అవును, బాగానే
బాగానే ఉండేవాళ్ళు. తలశిల రఘురామ్ గారు మాత్రమే ఇబ్బంది పెట్టారు.
మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. ఈ ఊళ్ళో బాగా ఇబ్బంది పెట్టాడు.
ఎందుకు మీరే టార్గెట్ ఆయనకి?
నా మీద పంతొమ్మిది కేసులు పెట్టించాడు.
పంతొమ్మిది మొన్న ఐదు సంవత్సరాల్లోనే ఏ కేసులు అవి?
పంతొమ్మిది ఈ ఐదు సంవత్సరాలు అన్నీ ఉన్నాయి.
దాన్ని ఇన్వాల్వ్ అయ్యారా మీరు, లేదంటే ఉత్తిగానే పెట్టారు?
అసలు ఏం ఇంట్లో ఉంటే కూడా కేసు పెట్టాడు.
ఇంట్లో ఉంటే కూడా
ఇంట్లో ఉంటే బయటికి తీసుకొచ్చి మీ మీద కేసు బుక్ చేస్తున్నాం పదకొండు స్టేషన్కి అని చెప్పి పంపించాడు.
అంటే ఏ కారణం లేకుండా ప్రభుత్వాలు కేసులు కట్టరు కదా.
రేపు ఏదో ఒకటి ధర్నా చేయాలి, ధర్నా చేయనిచ్చేవాళ్ళు కాదు. ఇంట్లో ఉంటే కనుక హౌస్ అరెస్ట్ అని చెప్పి తీసుకెళ్ళి కేసు పెట్టేశాడు.
కేసు పెట్టించారు, అట్లాంటివి చేశారా? మార్కెట్ యార్డ్ పదవి వచ్చిన తర్వాత మీరు గతంలో రైతుగా ఏమైనా వ్యవహరించారా? ఇప్పుడు కూడా రైతును
లేదండి, నేను రైతు ఎప్పుడు చేయలేదు.
రైతుగా ఎప్పుడు చేయలేదు. కానీ మీకు వ్యవసాయం అది పొలాలు కానీ అవి కానీ
ఇంతకుముందు ఉండేవి, ఇప్పుడు లేవులే, నమ్మేసుకున్నాం అన్నీ.
పార్టీ కోసమా?
పార్టీ కోసం ఏం కాదులే, కానీ కొన్ని సొంత అవసరాలకు అమ్ముకున్నాం, కొన్ని పార్టీ కోసం.
వాటి గురించి అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ గతంలో కూడా తెలుగుదేశం హయాంలో కూడా మీ ఇక్కడ గొల్లపూడి నుంచే చేశారు, తెలుగుదేశం నుంచి హయాంలో కూడా చేశారు.
గొల్లపూడి నుంచి వచ్చాం.
మీ ఉద్దేశం ఏంటంటే మార్కెట్ యార్డ్కి సంబంధించి ఉన్న సమస్యలు ఏంటి, మీరు గమనించింది ఏంటి, రైతులు ఎట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు?
సమస్య అంటే రైతులు ఇబ్బంది అయితే ఏం పడతలేదు, కానీ మార్కెట్ యార్డ్లో కొంచెం మెరకదోలు ఇవ్వాలండి. ఇరవై ఎకరాలు అది. ఆ ఇరవై ఎకరాలు మెరకదోలు వేయాలంటే ఎంత అవుద్ది? మెరకదోలు ఇచ్చి ఒడ్లు ఆరబోసుకోవడానికి వాళ్ళకి ప్లాట్ఫామ్ కట్టియాలి.
గతంలో ఉండేది కదా లోపలికి.
ఉండేయండి, లోతు డౌన్ అయిపోయింది బాగా. వర్షం పడితే నీళ్లు ఉండిపోతున్నాయి అట్నే.
నాకు మేజర్ అదండి.
అదొకటి మేజర్ సమస్య. ఎంత అంటే అది వైశాల్యం ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాలు, పద్దెనిమిది ఎకరాలు చిల్లర ఉంది.
దాన్ని చేయించాలి మొదటగా. ఇంకా
రైతు బజార్ ఒకటి ఏర్పాటు చేయాలి ఇక్కడ.
ఇక్కడ గొల్లపూడికి రైతు బజార్ అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కదా, కానీ రాలేదా?
అవును, లేదండి, ఇప్పుడు మార్కెట్ యార్డ్లో పెట్టాలని
అక్కడ క్రౌడ్ వస్తారా?
వస్తారు.
వస్తారా?
భవానీపురం వాళ్ళు, హౌసింగ్ బోర్డు వీళ్ళంతా వస్తారు.
వీళ్ళంతా వస్తారు. అంటే రైతులకు సంబంధించి రోడ్స్ కానీ లేదంటే సబ్సిడీ మీద విత్తనాలు కానీ మీ మార్కెట్ యార్డ్ ద్వారా ఉంచడానికి గత ప్రభుత్వం మార్కెట్ యార్డ్ నిధులు కూడా మళ్ళీ చేసింది అని చెప్తూ ఉంటారు.
ఏమో అవును,
మీరు వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసి ఉంటారు కదా, సిచ్యువేషన్ ఏంటి
ఇంకా నేను ఇంకా ఎంటర్ అవ్వలేదు కదండి, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా అవ్వలేదు. రేపు ప్రమాణ స్వీకారం అయినాక అసలు ఏంటనేది చూద్దాం.
ఏంటనేది చూస్తారు. ఈ కార్యకర్తగా మీకు ఈ పదవి రావడం సంతోషంగానే ఉంది, చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది,
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, సంవత్సరం గడవబోతుంది, ఇంకొక నెల రోజుల్లో అయిపోతుంది. ఎట్లా ఉంది పరిపాలన, ఎట్లా ఉంది?
బాగుందండి. ఎవరు ఇబ్బంది పడతలా, అందరూ హ్యాపీగా ఉన్నారు.
నిన్న Jagan Mohan Reddy గారు కూడా మాట్లాడుతా ఎవరినైతే ఉన్నారో వాళ్ళందరికీ వెళ్ళి పబ్లిక్లో అడగండి చెప్తారు, ఎవరు హ్యాపీగా లేరు, ఎవరికి ఏమీ రావట్లేదు అంటున్నాడు. మరి ఏమంటారు మీరు?
ఓ చెల్లి అడగమనండి, ఇప్పుడు మా ఊరే ఉంది గొల్లపూడి, మాస్ ఏరియా ఎక్కడికైనా ఇప్పుడు మీతో పాటు వద్దాం, బాగుందో లేదో మీరే అడగండి.
ఏం చేస్తున్నారు మీరు?
నాలుగు వేలు పెన్షన్ ఇస్తుంటే అది చాలా అంటున్నారండి.
నాలుగు వేల రూపాయలు పెన్షన్. ఇంకా
ఇంకా నాలుగు వేలు పెన్షన్ ఇప్పుడు ఇంకా రేపు జూన్ నెలలోనేమో తల్లికి వందనం ఇస్తున్నాము. ఇంకేం కావాలండి? పిల్లల చదువుకి, ముసలోళ్ళకి అందరికీ చేస్తుంటే ఇంకేం కావాలి?
సూపర్ సిక్స్ అని చెప్పారు, అది ఇంకా అమలు కావాలి.
ఒకటి ఒకటి అమలవుతుందండి. రేపు ఆగస్టు నుంచేమో బస్సు ఫ్రీ బస్సు వస్తుంది.
ఫ్రీ బస్సు అంటే ఈ వీటికి సంబంధించి విద్యా దీవెన కూడా ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, సిలిండర్ కూడా ఒక వన్ ఇయర్ అయిపోయింది, అవి కూడా అంటే అంటే కంప్లీట్ అయిపోయింది, జనాలను ఏమారుస్తున్నారు అన్నట్టుగా అట్లా.
సిలిండర్ వచ్చేసినాయి కదండి. సిలిండర్ డబ్బులు ముందే వేసేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మూడు మూడు సిలిండర్లు మళ్ళీ ఇప్పుడే ఫస్ట్ వేసేస్తా అంటున్నారు కదా.
అంటే చేయగలుగుతారా? రాష్ట్రాన్ని ఇంత అప్పులుగా చేస్తున్నారు అది ఇది అని అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారండి.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తా ఉన్నారు. అమరావతికి సంబంధించి ఇవాళ మరికొంత భూమిని సమీకరించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దాన్నే ఏమంటారు? దాని గురించి ఏమంటారు?
అంటే ఇక్కడ మాకు స్పోర్ట్స్ సిటీ ఒకటి వస్తుందండి, మూలపాడు. అది కనుక వస్తే బాగుంటుంది అని అక్కడ కూడా అక్వైర్ చేయాలంటున్నారు. అది కూడా చేస్తే బాగానే ఉంటుంది.
అక్కడ ఎంత అంటున్నారండి?
పదిహేను వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలు అంటున్నారు.
అక్కడ ఆల్రెడీ స్టేడియం ఉన్నట్టుంది కదా
ఒక స్టేడియం ఉంది. ఇది ఇప్పుడు అమరావతికి మధ్యలో అన్నమాట, కృష్ణానదిను హైవేకి మధ్యలో ఉంటుంది.
మధ్యలో. తొమ్మిది నగరాల్లో ఒకటి స్పోర్ట్స్ సిటీ అనేది ఇక్కడ చేయాలంటారు. ఇక్కడ నుంచి అమరావతికి రహదారి వంతెన కూడా కంప్లీట్ అయిపోయినట్టుంది, ఇంకా రిలీజ్.
అయిపోయిందండి. కొద్దిగా అక్కడక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతాయి.
క్యాపిటల్ నిర్మాణానికి ఇంత డబ్బులు లేదంటే మళ్ళీ అక్విజిషన్ అవసరం అంటున్నారు, దీనికి మీరేం చెప్తారు?
చేసిన అవసరమే కదండి మరి.
పెద్ద సిటీ కావాలంటే ఎక్విజిషన్ అవసరమే.
అంటే మూడు రాజధానులకు సంబంధించి ఆయన అటు వెళ్ళారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంత అప్పు చేసి అవసరం అని చెప్పి చెప్తా ఉంటారు, దాని గురించి అంటారు.
అప్పు చేయకుండా ఎట్లా జరుగుతుందండి? మనం కొత్తగా నిర్మించుకునేటప్పుడు ఎట్లా అప్పుడు మరి డబ్బులు లేకుండా ఎట్లా చేయాలి? అప్పు చేయాలి.
Chandrababu Naidu గారి ఆలోచన తీరు విషయం మీద మీ ఒపీనియన్?
మంచిదండి, చాలా మంచిగా ఉంటుంది. ఆయన్ని మనం పొగిడే అంతటి వాళ్ళం కాదు.
పొగిడే అంతటోళ్ళు కాదు, అంటే చూస్తూ ఉంటారు కదా మీ నాయకుడి గురించి.
ఆయన ఆయన విజనరీ లీడర్ అండి. ఇంకా ఆయన గురించి మనం చెప్పేది ఏముంటుంది.
మీ ప్రస్థానం అసలు ఎక్కడ స్టార్ట్ అయింది తెలుగుదేశం పార్టీలో? ఏ వయసులోకి వచ్చారు?
నేను ఎనభై నేను ఎనభై ఆరు నుంచి తిరుగుతున్నానండి పార్టీలో. ఎయిటీ సిక్స్
ఎయిటీ త్రీలో పార్టీ పెట్టారు, ఎయిటీ సిక్స్ నుంచి.
నా టెన్త్ క్లాస్ అయిపోయింది ఎయిటీ ఫైవ్, ఎయిటీ సిక్స్ నుంచి తిరుగుతున్నాను.
మీరు దేవినేని రాజశేఖర్ గారి దివంగత నేత, ఆయన అనుచరులుగా ఉన్నారా?
ఉన్నా
ఎన్ని సంవత్సరాలు
నైంటీ ఫైవ్ దాకా ఉన్నా.
ఆయనతో పాటు? ఆయన పార్టీ మారిన తర్వాత మీరు
ఇంకా పార్టీ మారినాకే ఆగిపోయాం.
పార్టీ మారిన తర్వాత అయిపోయారు. ఏ పదవులు నిర్వహించారు అప్పటి నుంచి?
ఇంకేం చేయలేదండి. ఒక గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఒకటే
గ్రామ పార్టీ అధ్యక్షుడే. ఎందుకని?
చేయకుండా ఉన్నా. మాకంటే పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు చేశారు అప్పుడు. తర్వాత మాకు
గ్రామానికి సంబంధించి మీరు మొన్న చేసిన తర్వాత ఎంతవరకు మెజార్టీ వచ్చింది?
పన్నెండు వేలు వచ్చిందండి గొల్లపూడి. అంటే గొల్లపూడి ఊరు ఎనిమిది వేల ఆరు వందలు వచ్చింది. జక్కంపూడి కాలనీ అని ఉంది, అక్కడ ఒక నాలుగు వేలు వచ్చింది.
కానీ మొన్న వరదలకు సంబంధించి ఇక్కడ ఈ ప్రాంతం అంతా మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. దాన్ని శాశ్వత పరిష్కారం తీసుకేమైనా పంచాయతీలు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఏమన్నా
చేస్తున్నారండి, చేస్తున్నారు. ఎమ్మెల్యేరు మొన్న నలభై కోట్లు మొన్నే శాంక్షన్ చేయించారు. నిన్న కాక మొన్న వెళ్ళి మళ్ళీ ఇంకెంతో శాంక్షన్ చేయించుకొచ్చారు.
దీని గురించా?
ఓన్లీ బుడమేరు గురించి.
ఓన్లీ బుడమేరు గురించి, బుడమేరుకు సంబంధించి అంటే అది ఎలా జరిగింది ప్ర అది దానికి సంబంధించి
కట్టలు తెగి వాన ఎక్కువైందండి, చాలా ఆక్రమణలు ఉన్నాయి విజయవాడ సిటీలో. అది అది అన్నిటికీ ఒక్కొక్కదానికి ఒకటి
ఒక్కో దానికి ఒకటి అదేమన్నా రెక్టిఫై చేస్తారా?
చేసేస్తున్నారు,
చేసేస్తారా? ఇబ్బంది ఏమి ఉండదు.
ఏముండదు.
అంటే నెక్స్ట్ టైంకి అవుతుందా?
ఇప్పుడే స్టార్ట్ చేశారు ఇప్పుడే.
దేవినేని ఉమా గారితో అట్లాగే సైమల్టేనియస్గా ఎమ్మెల్యే గారితో ఎలా ఉంటుంది ఇప్పుడు ఇద్దరికి మీకు మధ్య ఎట్లాంటి?
ఏం లేదండి, బాగానే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా బాగానే ఉంటారు. ఆయన బాగానే ఉంటారు, ఈయన బాగానే ఉంటారు.
అంటే ఈయన కొంచెం దగ్గరగా ఉంటున్నారని మీరు
ఏం లేదు, అట్లాంటివి ఏం లేవండి అసలు, ఇద్దరికీ లేవు. అది
మీకు వర్గాలు కూడా లేవా?
మా వర్గాలు కూడా లేవు.
వర్గాలు కూడా లేవు. ఎక్కడ ప్రోటోకాల్ కానీ ఎంపీ గారు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు కాన్స్టిట్యున్సీలో అని చెప్తూ ఉంటారు.
ఎంపీ లేదు, ఎమ్మెల్యేరు ఎంపీ గారు ఇద్దరు గొల్లపూడిలో ఏ పని ఉన్నా సరే ఇద్దరు కలిసే చేస్తారు.
ఎప్పుడు కలిసి చేస్తారు. మహానాడుకి అటెండ్ కాబోతున్నారు కదా, ఈసారి మహానాడు కడపలో రాయలసీమ ప్రాంతంలో జరగబోతుంది. ఏమంటారు? మీ మినీ మహానాడులు ఎట్లా జరుగుతూ ఉన్నాయి కార్యకర్తలకి?
అయిపోయిందండి, మినీ మహానాడు అయిపోయింది. మా జిల్లా మహానాడు కూడా నిన్న అయిపోయింది, బాగా జరిగిందండి.
బాగా జరిగింది. ఈ మహానాడులో పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి తీర్మానాలు అలాంటివి ఏమైనా ఉంటాయి?
తీర్మానాలు చేసామండి. ఎమ్మెల్యే గారు మొన్న పెట్టారు, నాలుగు తీర్మానాలు చేశారు. అవి తీసుకు చింతలపూడి
ఏ అంశాల మీద అండి? Chintalapudi lift irrigation.
Chintalapudi బూడిద వీటీపీఎస్ బూడిద మీద ఒకటి, ఇంకా రెండు తీర్మానాలు చేశారండి.
ఇంకా రెండు తీర్మానాలు, ఆరు నాలుగు తీర్మానాలు. ఈసారి అంటే అధికారంలో ఉన్నారు, కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు అన్నారు. మీ మీద పంతొమ్మిది కేసులు పెట్టారు. మళ్ళీ మీరు కూడా అవతల వాళ్ళ మీద అదే కక్ష సాధింపు ధోరణి కొనసాగిస్తాం
అట్లాంటివి మా నాయకులు ఒప్పుకోరు, మేము చెయ్యం కూడా.
అట్లాంటి చేయరా? అంటే ఇప్పుడు వల్లభనేని వంశీ గారి మీద కావచ్చు, లేకపోతే ఇంకో వ్యక్తుల మీద కావచ్చు, అది కక్ష సాధింపు అనాలా లేదంటే నిజంగానే వాళ్ళు తప్పు?
వాళ్ళు తప్పు చేశారు కాబట్టి శిక్ష అనుభవిస్తున్నారు అంతే.
నారా లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉంది?
చాలా బాగుంది, మంచి డైనమిక్ లీడర్ అయిపోయాడు.
మీకు నచ్చింది ఏంటి? బాగా ఏం నచ్చింది ఆయనలో?
అన్నీ నచ్చినాయి.
కలిసారు ఆయన్ని?
కలిసాం, ఉన్న రెండు మూడు సార్లు కలిసాం అంతే.
ఏ విషయాల్లో ఎక్కువ కలిసారు ఆయన వరకు చెప్తా ఉన్నాను. రైతులకు సంబంధించి మీరు ఈ సందర్భంగా చెప్పాలనుకునేది ఏంటి? ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ ద్వారా మీ పరిధి కూడా పెద్దదైంది, మీ పరిధిలో
నేను నేను అందుబాటులో ఉంటానండి ఊళ్ళో రైతులందరికీ. వాళ్ళు ఇప్పుడే కాదు, నాకు ఇది రాకముందు కూడా, మొన్న నాకేం ఇవ్వలేదు, అంతకుముందు కూడా నేను రైతులకు అందుబాటులో ఉండి నేను మార్కెట్ యార్డ్లో కొనిపించేవాడిని నేను.
అంతా ఉంది. Okay sir, thank you.